అందరికీ నమస్కారం. ఈ మధ్య జరిగిన విషయాలతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంది Hemaayanam. అయితే రొటీన్గా ఈ కూర, ఈ పచ్చడి ఇవన్నీ చెప్పను, మీరు చూస్తూ ఉండండి. ఇవన్నీ రెసిపీస్ చాలాసార్లు చెప్పినవే. మామూలుగా ఇప్పుడు కొంచెం ట్రెండింగ్లో ఉన్న టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎవరికి వారు ఎవరికి వారు వీడియోలు చేసిస్తున్నారు, శివద్వేషం విష్ణుద్వేషం అంటూ. నిజానికి సత్యభామ గారు నేను కరెక్ట్గా మాట్లాడారు. అయితే నేను అంత పెద్ద వీడియో చూడలేదు, కానీ ముందు ఒక 4-5 నిమిషాల పాటు విన్నాను. అంటే ఎవరికి వారు ఏ మంత్రోపదేశం తీసుకుంటే ఆ మంత్రాది దేవత వారికి పరతత్వం కావాలి, ఇంకా అల్టిమేట్ కావాలి అన్నట్టుగా చెప్పారు ఆవిడ. మొత్తం చూడలేదు, ముందులో అర్థమైంది అది. ఇప్పుడు మేము వైష్ణవులం కాబట్టి అష్టాక్షరి మంత్రోపదేశం చేస్తారు మాకు. మేము ఆ ఆచార్యులని గౌరవించి ఆ మంత్రాన్ని జపించుకుంటూ ఆ మంత్రాది దేవతనే అంటే నారాయణుడినే అల్టిమేట్గా కొలుస్తాం. అంతరాయానికి చింతిస్తున్నాను. ముందు చూసారా, బాగా చాలా శబ్దంగా ఉంది, అంటే సౌండ్ ఎక్కువ వస్తుంది బ్యాక్గ్రౌండ్. ఎందుకంటే ఏసీ వేసానమాట, భరించలేనంత ఉక్కగా ఉంది, చెమటలు కారిపోతున్నాయని. కానీ ఏసీ సౌండ్ చాలా డిస్టర్బింగ్గా ఉందని చెప్పి అది ఆఫ్ చేశాను. అయితే ఏంటంటే, అలాగే పంచాక్షరి మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు శివుణ్ణి పరతత్వంగా అల్టిమేట్గా కొలుస్తారు. దీనిలో ఎవరి అభిప్రాయాలు వాళ్ళవండి. ఇప్పుడు ఎవరి సంప్రదాయాలను అనుసరించి వాళ్ళు ఏవో చెప్తారు. దానికోసం వాళ్ళకి సంబంధించిన ఫాలోవర్స్ కానీ వాళ్ళ అనుచరులు, వాళ్ళ శిష్యులు ఇలాగ సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టుకుంటూ ఉండడం, కొట్టేసుకుంటూ ఉండడం అవసరమా అనిపిస్తుంది నాకు. నిజంగా ఎవరైనా సరే వారి స్థాయికి మనం వెళ్ళి ఆలోచించగలమా అసలు? ఎందుకు వాద వివాదాలు? ఎవరి గురువుగారు చెప్పింది వారు పాటిస్తే సరి, ఎవరి ఆచార్యులు చెప్పింది వాళ్ళు పాటిస్తే సరి. దానివల్ల ఇలా చేయడం వల్ల మనకేమీ లాభం లేదండి. మౌనంగా ఊరుకొని ఎవరి ఇష్టమైన పద్ధతి వాళ్ళు స్వీకరించి ఆ ధర్మ మార్గంలో నడుస్తూ ఆ జపాన్ని చేసుకుంటేనే లాభం తప్ప వీళ్ళని వాళ్ళు వాళ్ళని వీళ్ళు తిట్టుకుంటే ఒరిగేది ఏమీ లేదని నా అభిప్రాయం. నా వరకు వస్తే నా చిన్నప్పుడు ఏం చెప్పేవారంటే, మా నాయనమ్మైనా ఇంకా పెద్దలైనా సరే, మన నిర్గంధ కుసుమాలు పూజ చేయకూడదు. ఇంట్లో కనకాంబరాలు పూసినా అవి పెరుమాళ్ళకు సమర్పించే వాళ్ళం కాదు. అలాగే నందివర్ధనం పువ్వులు సమర్పించే వాళ్ళం కాదు. వాసనొచ్చే పువ్వులే పెరుమాళ్ళకు పెట్టాలి. మల్లె, జాజి, చెంబేరి, గులాబీ ఇలాంటివి. నిజానికి చామంతులు కూడా గడ్డి పూలు అనేవాళ్ళు తెలుసండి, ఇప్పుడు పెట్టేస్తున్నాం. కానీ ఇలా సువాసన వచ్చే పువ్వులే విష్ణుమూర్తికి ప్రీతి, ఆయన అలంకార ప్రియుడు కదా, అందుకని.
అయితే నేను అదే విధానాన్ని అవలంబిస్తూ ఫాలో అవుతూ వచ్చానమాట. అంటే గులాబీ పూలు కొనుక్కోవడం, ఏదో మల్లె పూలు కొనుక్కోవడం, అలాంటి పువ్వులు వాసనన్న పువ్వులే స్వామికి సమర్పించాలి అని. అయితే సింహాచలంలో మా లక్ష్మి గారింట్లో అద్దెకున్నప్పుడు వాళ్ళ ఇంట్లో నుండి నిజంగా లేని పువ్వు అంటూ లేదండి. మల్లెల్లో 3-4 రకాలు, జాజి పువ్వులు, ఇంకా పారిజాతాలు, తులసి, బోలెడు తులసి, చెంగల్వ పూలు. చెంగల్వ పూలు ఎప్పుడో ఏడాదికి ఒకసారి పూసేవనుకోండి. నాకు రోజు పొద్దున్న అదే పని అనమాట. కాఫీ తాగి మేడెక్కి అప్పటికే ఎక్కలేకపోయేదాన్ని, కానీ పువ్వులు చూస్తూ చూస్తూ ఎలా వదిలేస్తాను, పెద్ద పెద్ద మల్లెపూలన్నీ మేడ మీదకి వెళ్ళేవన్నమాట. అప్పుడు ఇంచుమించు ఒక అరగంట ముప్పావు గంట సమయం వెచ్చించి చాలా మట్టుకు కోసుకునేదాన్ని. ఇంకా నాకు ఓపిక లేక వదిలేసేదాన్ని అనమాట. తర్వాత కాలంలో ఏమైంది, ఇంకా మేడమెట్లు ఎక్కలేని పరిస్థితి వచ్చింది, ఎక్కద్దనేసారనమాట ఇంకా డాక్టర్ గారు. అప్పుడు ఏంటంటే ఎదురుగుండా పిల్లలు ఉండేవారు, వాళ్ళు రోజు అడిగేవారు అనమాట, ఆంటీ పూలు కోసుకోవచ్చా అని. అయితే ఒక షరతు, మీరు కోసుకున్న వాటిలో నాకు దేవుడికి కొన్ని పువ్వులు ఇవ్వాలి అని వాళ్ళతో అనేదాన్ని అనమాట. ఇస్తాం ఇస్తాం అనేవారు. అయితే మేము కిందన ఉండేవాళ్ళు, మీదన ఫస్ట్ ఫ్లోర్లో ఒక పోర్షన్ ఉండేది, పైన మేడ డాబా ఉండేదన్నమాట. వీళ్ళు అక్కడికి ఎక్కేస్తే నాకు టెన్షను, బాబు మీ పూల సంగతి ఏమో కానీ జాగ్రత్తరా చూసుకోండి అని ఆడపిల్లలు ఇద్దరు, వాళ్ళ తమ్ముడు ఒకడు వచ్చేవారనమాట. చూసుకోండి అంటే పర్వాలేదు పర్వాలేదు అంటే మేము చూసుకుంటాం అనేవారు. అలాగ వాళ్ళు కోసుకోగలిసినన్ని కోసుకొని కొన్ని నాకు దేవుడికి ఇచ్చి వాళ్ళు తీసుకెళ్ళిపోయేవారు అనమాట. ఇంకా కనకాంబరాలు నందివర్ధనాలు చెప్పనే అక్కర్లేదండి. పక్కన గోడ కానుకొని ఖాళీ జాగా ఉండేది. తర్వాత స్కూల్ పెట్టారనుకోండి, అక్కడ నందివర్ధనం చెట్టు విరగపూసేదనమాట. కనకాంబరాలు కోసుకొని నాకు మాల కట్టుకోవడం రాదు. ఆ మాల కట్టుకోవడానికి ఎవరినో బతిమాలుకోవడం, పాపం ఒక అమ్మాయి కట్టేదిలేండి. అయితే చెప్పేది ఏంటంటే అక్కడ ఉండగానండి నిజంగా నేను ఒక్కరోజు కూడా నందివర్ధనం పువ్వు పెట్టలేదండి. ఎందుకు ఉన్నమాట చెప్తున్నాను, అవి నాకు అంత అవసరం రాలేదన్నమాట. సువాసన బోల్డ్ మంచి వాసన వచ్చే పువ్వులు బోలెడు ఉండేవి. అయితే మా చుట్టాలు ఆయన ఒక ఆయన వచ్చారనమాట ఒకసారి. వచ్చి అమ్మ పువ్వులు కోసుకుంటాను, పువ్వులు తులసి కోసుకుంటాను అన్నారు. అలాగే కోసుకో అనేసి అన్నానమాట. మాకు చాలా దగ్గర బంధువు, ఎందుకు ఆయన పేరు చెప్పడం అని చెప్పడం లేదు. అయితే తెల్ల పూలు కోసుకుంటున్నారు ఆయన. నేను ఇవి మనం పెట్టచ్చా అని అడిగాను. ఆయన చాలా భాగవతులండి, భాగవత ఉత్తముడనే చెప్పాలి. మా వైష్ణవ సంప్రదాయంలో బాగా తెలిసిన వ్యక్తి అనమాట. ఎందుకు పెట్టకూడదమ్మా, ఈ అన్ని పువ్వులు పూసేవి స్వామికి చేర్చడానికే కదా అన్నారు, సమర్పించడానికే కదా అని. ఆ రోజుతో అంటే ఇదివరకు మనకు చెప్పేవారు కదా నిర్గంధ కుసుమాలు పెట్టకూడదు అని. చెప్పారమ్మా, ఇవి దొరికితే అవి పెట్టచ్చు తప్పకుండా, అవి దొరికితే అవి పెట్టచ్చు, ఇవి దొరికితే ఇవి పెట్టచ్చు అన్నారు.
అయితే నాకు ఉన్న మల్లెపూలు జాజిపూలు కోయడానికే నాకు టైం సరిపోయేది కాదు. అందుకని వీటి మీద పెద్ద దృష్టి పెట్టలేదన్నమాట. అందరూ ఎవరెవరో అడిగేవారనమాట, పువ్వులు కోసుకుంటాం పువ్వులు కోసుకుంటామని. తప్పకుండా కోసుకోండి అని, మీకు ఉండాలి కదా అన్నారు. పర్వాలేదండి కోసుకోండి, నాకు వేరే పువ్వులు ఉన్నాయని. వీలైతే మల్లెపూలు కూడానండి, కొంతమందికి అయితే దండలు కూడా గుచ్చిచ్చేదాన్ని. మా వెంకన్న గుడికి పట్టుకెళ్ళేదాన్ని, దండలు దండలు గుచ్చి అలాగా. అదో తృప్తి, అదో కాలం అంతే. అయితే హైదరాబాద్ వచ్చాక ఏంటంటే మేము ఉన్న ఇంట్లో వాళ్ళ మేడ మీద మొక్కలు ఉన్నాయో ఏమో తెలియదు కానీ అసలు ఎక్కడ ఒక తెల్లపూల మొక్క అన్నది కూడా ఉండేది కాదు. ఇంటి ముందు ఏదో ఉండేదేమో మందార మొక్క ఏవో పూసేవి, కానీ నేను ఎప్పుడూ కొయ్యలేదు. ఎప్పుడూ బయట కొనుక్కోవడమే. ఇక్కడలాగా వీధిలో కూడా వచ్చేవి కాదు. గురువారం సంతకు వచ్చేవి. అప్పుడు ఒక 50 రూపాయలు అలా తెచ్చుకోవడం, నృహరి బయటకు వెళ్తే తెమ్మని చెప్పేదాన్ని అనమాట. అలా తెచ్చుకోవడమే తప్ప ఆ ఇంటి ముందు ఇంట్లో పూలైతే లేవు. ఇక్కడికి వచ్చాక నాగోలు వచ్చాక చక్కగా ఇంటి ముందు తెల్లపూల చెట్టు, నందివర్ధనం చెట్టు ఉందన్నమాట. పక్కనే గరుడవర్ధనం కూడా ఉందండి. కానీ గరుడవర్ధనం ఎక్కువగా పుయ్యవు, చాలా రేరుగా కొంచెం ముద్దగా పూస్తాయి కదా. నేను ఇక్కడ కూడా వీధిలో పువ్వులు కొంటూ ఉంటాను కదా, అదే అలవాటు. ఎందుకంటే నిలబడి పువ్వులు కొయ్యలేక. చాలా పువ్వులు ఉంటాయి, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరూ కోసుకునేవారు. నాకు లోపలికి కూడా చాలా ఉంటాయి. ఆ చిన్న గేట్లో వచ్చి ఆ లోపలికి వెళ్తే నా పూజకు కావాల్సిన పువ్వులు ఉంటాయి. కానీ ఏంటంటే నిలబడి కోసి ఒక 10 నిమిషాలు పావుగంట నిలబడితే కాళ్ళు సపోర్ట్ చేయవని నేను పువ్వులు కొనేసుకుంటూ ఉండేదాన్ని. తర్వాత నాకే ఆలోచన వచ్చింది, ఇవి ఎప్పుడు కోసిన పువ్వులో తెలియదు, కొంటున్నాం, రోజు ఫ్రెష్ అనే చెప్తారు వాళ్ళు, అది నిజమే కావచ్చు. కానీ మన ఇంటి ముందు ప్రత్యక్షంగా రోజు ఫ్రెష్గా పూసిన పువ్వు నేను ఎందుకు పెట్టకూడదు? ఇవి కూడా పువ్వులే కదా, ఇవి కూడా స్వామి చెంతకు చేరడానికే పుట్టాయి కదా, అది ఏ దైవం అవనండి. అలాంటి జ్ఞానాన్ని అయితే నేను సంపాదించానండి. పువ్వులు కొన్నప్పుడు కొనేదాన్ని, లేనప్పుడు ఇవి కోసేదాన్ని, ఒక్కొక్కసారి కోసి కొనేదాన్ని, ఇన్ని రకాల చర్యలు చేసేదాన్ని. అయితే ఇది చిన్న ముచ్చట వినండి, హోలీ నాడు వీడియో అండి. చూసారా రోడ్లు అవి ఎలా ఉన్నాయి అన్నట్టు. ఇక్కడ నాకు మంచి ఫ్రెండ్స్ పరిచయం అయ్యారండి. వాళ్ళని మీకు పరిచయం చేస్తాను వాళ్ళు ఒప్పుకుంటే. వాళ్ళందరూ కూడా హోలీ ఆడడానికి పిలిచారనమాట. నేను నా పూజ పునస్కారం ఇవన్నీ చేసుకుని వెళ్ళేసరికి వాళ్ళ దగ్గర రంగులు అయిపోయాయి. సరే కొంచెం పుయ్యండి అంటే ఈ గట్ల మీద తీసి పూసారు నా మొహాన. ఆ రోజు నైవేద్యం సగ్గుబియ్యం పాయసం చేశాను. అదేమో అడుగంటింది కొంచెం, అది తీసి వేరే గిన్నెలోకి మార్చేసాను అనమాట, అంతా గోకకుండా. టేస్ట్ అయితే సూపర్గా ఉందిలేండి.
సేమ్ చీర మళ్ళీ.
ఆడుకుందామని చెప్పి ఉతకడానికి కొంచెం చీర కట్టుకుని వెళ్ళాను. ఈ లోపల వాళ్ళ ఆటలు అయిపోయాయి. చిన్నది రాయించుకుని వచ్చేసాను.
అయితే మళ్ళీ ఆ టాపిక్లోకి వచ్చేస్తాను. అదండి, ఇప్పుడు నాకు అంతా ఒకటే అన్న భావన కొంచెం ఏర్పడింది. అయితే నేను మాత్రం నా ఆచార్యులు నాకేం ఉపదేశించారో, నా పెద్దలు నాకేం బోధించారో ఆ మార్గంలోనే నడుస్తానండి. నాకంటూ తారతమ్యం లేదు, కానీ నాకు అలవాటైన పద్ధతిలోనే నేను వెళ్తాను. ఎందుకంటే మా ఆచార్యులు నాకు అష్టాక్షరి, ద్వయమంత్రం, చర్మశ్లోకం ఈ మూడు ఉపదేశిస్తారనమాట. మరి మా ఆచార్యులు చెప్పిన విధంగా నేను నడుచుకోవాలి కాబట్టి నాకు అష్టాక్షరి ప్రామాణికమైంది కాబట్టి ద్వయమంత్రం అనుసంధానం చేస్తాను కాబట్టి నాకు శ్రీమన్నారాయణుడే పరతత్వం. అందుకని ఎవరు ఏ సంప్రదాయమైనా సరే దానిలో భేదాలు ఏమీ లేవండి. అసలు మన సృష్టిలో భేదం లేదు, మన దృష్టిలో తప్ప. ఇక్కడ చిన్న మామూలు ముచ్చటండి. నేను ఎప్పుడూ నువ్వుల పప్పు కోసం కిరాణా షాప్కి వెళ్తానమాట. మామూలుగా మోర్లో డీమార్ట్లో తీసుకున్న వీళ్ళ షాప్లో కూడా తీసుకుంటూ ఉంటాను. ఆవిడేమో చూసారన్నమాట. ఆ మధ్య వెళ్ళినప్పుడు చెప్పాను ఇలా ఛానల్ గురించి. చూసి ఆవిడ అంటున్నారనమాట, మా షాప్ అంతా తీసి చెప్పండి, హోల్సేల్ షాప్ కూడా ఇది, రిటైలే కాదు అని చెప్పండి అంటున్నారు. అలా 3-4 సార్లు చెప్పారనమాట. చెప్తే నేనన్నాను, మీరు ఇంతగా చెప్తున్నారు కానీ మీ ఓనర్ గారు అస్సలు చెప్పడం లేదు చూసారా, చెప్తే నాకేమైనా ఇంకా తగ్గించాల్సి వస్తుందని భయపడుతున్నారు ఆయన అన్నాను. ఇదిగో ఈయనే ఓనర్ అనమాట. అంటే అదేం లేదండి అని నవ్వుతున్నారు. మరి ఇవ్వండి ఈ రోజుకి నా మనసులోని మాటలు. మీ అందరితో చెప్తే ఇంకొంచెం హాయిగా ఉంది. మరిన్ని ముచ్చట్లతో లేదా ఒక మంచి వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.